నమస్కారం. ప్రభుత్వం చేసే ప్రతి పనిని పనిగట్టుకొని విమర్శ చేయడం అనేది brs నాయకులకు రివాజ్గా మారిన పరిస్థితి. ఈరోజు చారిత్రాత్మక కులగణన, అది బీసీలకు రిజర్వేషన్లు కావచ్చు, ఇతర వర్గాల ఆర్థిక సామాజిక ప్రయోజనాలు కావచ్చు, వాటిని ఉద్దేశించి చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న survey మీద విషం జిమ్ముతూ ఆ survey జరగకుండా ఉండేందుకు brs పార్టీ నాయకులు చేస్తున్న ప్రయత్నాలు చూస్తే వాళ్లకు బీసీల పట్ల, బడుగు బలహీన వర్గాల పట్ల ఉన్న ఆలోచన ప్రస్ఫుటమవుతున్నది. అది జరగొద్దు, అది జరిగితే వాళ్ళ ఆర్థికం, వాళ్ళ సామాజికం తెలిస్తే మాకు ఇబ్బంది అయిద్దనే ఉద్దేశంతో ఈరోజు brs నాయకులు, ముఖ్యంగా KTR, హరీష్ రావు చేస్తున్న ప్రయత్నాల్ని తీవ్రంగా ప్రతిఘటిస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి జనగణన జరిగితే రేపటి రోజున ఈ రాష్ట్రంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టవచ్చో కూడా తెలియడంతో పాటు కేంద్రంలో బీజేపీ రేపు తీసుకోబోతున్న సెన్సెస్లో కులం కాలంను పెట్టాలనే ఉద్దేశంతోనే ఇవాళ congress పార్టీ జాతీయ స్థాయిలో ఒక విధానం తీసుకున్నది. ఇది కేవలం రాష్ట్రానికి పరిమితమైన అంశం కాదు, congress పాలిత రాష్ట్రాల్లో అన్నిట్లలో ఈ survey చేయడంతో పాటు 2021లో జరగాల్సిన జనాభా లెక్కల సేకరణ అనేది కరోనా వల్ల 2025కు పోస్ట్ పోన్ అయింది. 2025కు పోస్ట్ పోయిన అనే దాంట్లో ఎప్పుడో 1931లో కులాల జనగణన జరిగింది. ఇప్పుడు జరగాలని ఓబీసీలు దేశవ్యాప్తంగా ఉద్యమం చేస్తున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని రాహుల్ గాంధీ గారు ఒక నినాదం ఇచ్చిండ్రు, ఇది నా రాజకీయ లక్ష్యం కాదు, నా జీవిత లక్ష్యం. ఈ దేశంలో బడుగు బలహీన వర్గాల యొక్క ఆర్థిక పరిస్థితులను, సామాజిక పరిస్థితులను, రాజకీయ పరిస్థితులను నేను పైకి తీసుకురావాలనుకుంటున్నానే ఉద్దేశంతో చేసిన దాన్ని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దాన్ని ఛాలెంజ్గా తీసుకొని చేస్తున్న దాన్ని కేవలం 75 అంశాలు ఎందుకున్నాయి, 20 అంశాలు ఎందుకున్నాయి, 10 అంశాలు ఎందుకున్నాయని ఒక అర్థం పర్థం లేని ఆలోచనలతో ప్రజల్ని రెచ్చగొట్టి సర్వేకు సహకరించకుండా చేయడం ద్వారా ఈ రాష్ట్రంలో ఉండే బీసీలకు నష్టం చేయాలని brs చూస్తున్నది. ఇది తప్పుడు విధానం, దీన్ని మానుకోవాల్సిన అవసరం ఉంది. లేదంటే ఓబీసీలే, లేదంటే sc ఎస్టీలే, మైనారిటీలే, మహిళలే వీళ్ళ యొక్క సంగతి తేల్చాల్సిన పరిస్థితి వస్తుంది డెఫినెట్గా. survey వాళ్ళు చేసిండ్రు, రివీల్ చేయలేదు. ఇలా మేము survey చేసి దానికి రాజ్యాంగబద్ధత ఇవ్వాలని మేము చూస్తున్నాం, దాన్ని కాదని చెప్పి ఈరోజు ఇట్లా చేస్తున్నారు.
ఒకవైపు కంపెనీలు పెడతామంటే రైతులనే పేరు మీద వాళ్ళని రెచ్చగొట్టి అధికారుల మీద దాడులు చేయిస్తున్నారు. ఉద్యోగాలు వేస్తామని చెప్పానంటే నిరుద్యోగుల్ని రెచ్చగొట్టి ఉద్యోగాలు వేయకుండా చేస్తున్నారు. ఇంకోవైపు మహిళలకు ఫ్రీ బస్ పాస్ ఇస్తే, ఫ్రీ బస్ సర్వీస్ ఇస్తే దానికి ఆటో వాళ్ళని లేపి ఆ పథకాన్ని అనగదొక్కాలని చూస్తున్నారు. అంటే ప్రతీది కూడా ఈ రాష్ట్రంలో గందరగోళాన్ని సృష్టించడం ద్వారా ఏదో చేయాలని చూస్తున్న ఇద్దరు, అటు కేసీఆర్ అనుయాయులుగా ఉన్న KTR, హరీష్ రావు, ఈ బిల్లా రంగాలు ఇద్దరు కూడా. ఇంకొక ఆయన telangana ఏర్పడకపోతే నువ్వు పీసీసీ ప్రెసిడెంట్ అవుతుంటివా, నువ్వు telangana ముఖ్యమంత్రి అవుతుంటివా అని అంటున్నాడు. సోనియా గాంధీ గారు telangana ఇవ్వకపోతే మీ మామ ముఖ్యమంత్రి అవుతుండేనా, మీరు మంత్రులు అవుతుండేనా? హరీష్ రావు అయితే మొట్టమొదటి ప్రభుత్వంలోనే వితౌట్ ఎనీ ఎమ్మెల్సీ కూడా లేకుండా మంత్రిని చేసింది congress పార్టీ. కాబట్టి మీ పుణ్యాన్ని ఏదో congress పార్టీ బతుకుతుంది అనుకోకండి. ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ, telangana కు స్వాతంత్రం ఇచ్చిన పార్టీ. కాబట్టి ఈ అర్థం పర్థం లేని, అవగాహన లేని, ఎవడో చెబితే చేసే పనులు మానుకోండి. మీరు నిర్మాణాత్మకంగా ఉండండి, అందరూ సహకరిస్తారు. మీరు చేసిన తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నం చేయకండి.